ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండవ అధ్యాయము నాలుగవ పద్యము. అర్జున ఉవాచ కథం భీష్మమహం శంకే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హవరిషూదన. అర్జున ఉవాచ అర్జునుడు పలికెను, కథం ఎట్లా, భీష్మం భీష్ముడు, అహం నేను, సంఖ్యే యుద్ధములో, ద్రోణం ద్రోణాచార్యుడు, చ మరియు, మధుసూదన శ్రీకృష్ణ, మధు అనే రాక్షసును సంహరించినవాడా, ఇషుభిః బాణాలతో, ప్రతియోత్స్యామి పోరాడగలను, పూజ అర్హౌ పూజింపదగిన, అరిసూదన శత్రువులను నాశనం చేసేవాడా. అర్జునుడు ఇట్లా అనెను, ఓ మధుసూదన, పూజ్యులైన భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి వారి మీద యుద్ధంలో నేను బాణాలు ఎలా విడువగలను? ఓ శత్రువులను నాశనం చేసేవాడా. కార్యాచరణకి పిలుపునిచ్చిన శ్రీకృష్ణుడు తన మనసులో ఉన్న సందిగ్ధతను వ్యక్తం చేస్తున్నాడు. అర్జునుడు, భీష్ముడు, ద్రోణాచార్యుడు తనకు గౌరవనీయులు, ఆరాధ్యులు. భీష్ముడంటే మూర్తీభవించిన సచ్చీలత. తండ్రి కోసం చేసిన ప్రతిజ్ఞ కోసం అతను జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోయాడు. అర్జునుడి సైనిక అస్త్రవిద్య గురువు అయిన ద్రోణాచార్యుడు యుద్ధతంత్రంలో మహామేధావి. అతని నుండి అర్జునుడు విలువిద్యలో ప్రోత్సాహం ప్రావీణ్యం పొందారు. ప్రతిపక్షంలో ఇంకొక గౌరవనీయుడైన వ్యక్తి కృపాచార్యుడు. అర్జునుడికి అతనంటే ఎంతో గౌరవం. ఇంత మహనీయమైన వ్యక్తులను శత్రువులుగా చూడటం మంచి మనసు గల అర్జునుడిని జుగుప్స కలిగించింది. ఇంత గౌరవప్రదమైన పెద్దలతో వాగ్వాదమే తప్పన్నప్పుడు ఇక వారితో ఆయుధములతో దాడి చేయటం గురించి ఎలా తలచగలడు? అతని మాటలను అలా ఎలా అర్థం చేసుకోవచ్చు? ఓ కృష్ణా, దయచేసి నా పరాక్రమాన్ని శంకించకు. నేను యుద్ధానికి సిద్ధమే, కానీ నైతిక బాధ్యత పరంగా నా గురువులను గౌరవించుట మరియు ధృతరాష్ట్రుని తనయులపై వాత్సల్యం చూపుట నా యొక్క ధర్మం అని అర్జునుడు వివరించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వా.